అన్నదాతను కరువు వెంటాడుతోంది. వర్షాభావంతో ఖరీఫ్లో పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోగా రబీ సాగు పరిస్థితి దుర్భరంగా మారింది. ఆరంభం నుంచి ఆశించిన వర్షం లేకపోవడంతో పప్పుశనగ, పత్తి, ధనియాలు తదితర పంటలు నిట్ట నిలువునా ఎండిపోతున్నాయి. కనీసం పెట్టుబడులు చేతికి రాని పరిస్థితి నెలకొంది. ఏడాది ఖరీఫ్తో పాటు రబీలోనూ కరువు కొరల్లో చిక్కుకున్న అన్నదాతలు పంటలు పండాక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
నల్లరేగడి భూముల్లో తక్కువ వర్షానికి సాగయ్యే పప్పుశనగ, ధనియాలు, పత్తి వంటి పంటలు ఈ ఏడాది అనంతపురం జిల్లాలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. వెంటాడుతున్న వర్షాభావంతో నిట్ట నిలువునా ఎండుతున్నాయి. ఈ ఏడాది రబీలో 3.25 లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేశారు రైతులు. ప్రధానంగా నల్లరేగడి భూముల్లో 1.6 లక్షల ఎకరాల్లో పప్పుశనగ, 40,000 ఎకరాల్లో పత్తి, 15,000 ఎకరాల్లో జొన్న, 3,000 ఎకరాల్లో పొద్దుతిరుగుడు, ధనియాలు, తెల్లకుసుమ వంటి పంటలు సాగు చేశారు. అక్టోబర్లో కురిసిన వర్షాలకు అన్నదాతలు పంటలు సాగు చేశారు. భవిష్యత్తులో 1-2 సార్లు వర్షాలు కురిసినా పంటలు చేతికి వస్తాయని ఆశించారు. సాగు చేసిన అనంతరం ఆశించిన వర్షాలు కురవకపోవడంతో వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. కనీసం ఎకరానికి 30-40 కేజీల పప్పుశనగ దిగుబడి వచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు. జిల్లాలో సాగైన పత్తి పంట సైతం పూర్తిగా దెబ్బతింది. వేల ఎకరాల్లో ఇప్పటికే ఎండిపోయింది. పెద్దపప్పూరు, తాడిపత్రి, పెద్దవడగూరు, గుత్తి, గుంతకల్లు పరిసర ప్రాంతాల్లో పత్తి పంట ఈ ఏడాది రైతులను నిలువునా ముంచింది. గడిచిన 3 నెలల్లో కనీసం కురవాల్సిన వర్షం కురవలేదు. అక్టోబర్ నెలలో 110.7 మిల్లీమీటర్ల వర్షపాతం కురవాల్సి ఉండగా కేవలం 44.1 మిల్లీమీటర్లు మాత్రమే పడింది. నవంబర్లో 34.7 మిల్లీమీటర్లకు కేవలం 5.3 మిల్లీమీటర్లు నమోదైంది. డిసెంబర్లో 9 మిల్లీమీటర్లు కురవాల్సి ఉండగా ఇప్పటి వరకు వర్షమే పడలేదు. ఫలితంగా వర్షాధారం కింద సాగైన పంటలు నిట్ట నిలువునా ఎండిపోయాయి.
నేను 10 ఎకరాల దాకా పత్తి విత్తనాలు వేశాను. వర్షాలు రాక కనీసము 8 ఎకరాలు ఎత్త దున్నేశాను సార్. 2 ఎకరాలు అలాగే అరకొరకు వర్షానికి మొలిసింది. అది ఇప్పుడు ఎర్ర తెగులు వచ్చేసి పూర్తి నష్టం జరిగిపోతూ ఉంది. కనీసము ప్రభుత్వం వాళ్ళు వచ్చి మా వైపు ఏమి తెగులు ఎందువలన వచ్చేసింది, ఇది బీటీ విత్తనాలు పత్తి వలన వచ్చేసిందా, లేదంటే వర్షాభావ పరిస్థితి వల్ల వచ్చేసిందా, ఎందువలన అని మా దగ్గరకు వచ్చి అడిగే మానవుడే లేడు ఎందువలన వచ్చిందని. కనీసము ప్రభుత్వం వాళ్ళు సర్వేకి పంపిస్తూ ఉంటారు సార్. ఆ సర్వే వాళ్ళు కూడా ఊర్లోకి రావడం లేదు. ఇట్లా పొలం మీదకి వచ్చి కనీసం నష్టపరిహారం రాసి పంపిస్తాము ప్రభుత్వానికి, ఏదైనా వీళ్ళకి తగు న్యాయం చేద్దామని అని పట్టించుకుంటే నాదుడే లేడు మాకు.
ఎకరాలు పొలంలో 4 ఎకరాలు పత్తి పెట్టినాము. 4 ఎకరాల పత్తిలో మాకు ఎర్ర పురుగు పడి, ఎర్ర షీడు పడి మాకు ఇది పత్తి చాలా నష్టపోతున్నాము. నష్టపోయిన వల్ల ఆ కాలువ నీళ్ళు వర్షాలు రాక ఆ కాలువ నీళ్ళు వేసినా ఆ నీళ్ళు కూడా మేము చూసుకున్నా కూడా ఎర్ర సీడు తగ్గడం లేదు. అధికారులు కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకొని వచ్చి రావడం కూడా లేదు. మాకు ఏదన్నా కానీ న్యాయం చేయాలని కోరుకుంటూ హెచ్ఎంటీ వాళ్ళకి ధన్యవాదాలు.
ఈ ఏడాది జిల్లాలో సాగైన పప్పుశనగ సహా ఇతర పంటలు పూర్తిగా ఎండిపోయాయి. పప్పుశనగ సాగు చేసిన రైతులు 87,000 మంది ఫసల్ బీమా పథకం కింద సొమ్ము చెల్లించారు. జిల్లాలో నెలకొన్న కరువు పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని, బీమా పంట నష్టపరిహారం చెల్లించి జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలని రైతు సంఘాల నేతలు కోరుతున్నారు.
అనంతపురం జిల్లాలో ఖరీఫ్ rabi season మొత్తం కూడా ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. తీవ్రమైనటువంటి వర్షపాతం లోటు ఏర్పడిందని చెప్పేసి చాలా ప్రభుత్వమే లెక్కల ప్రకారం కూడా ప్రకటించిన పరిస్థితి. కానీ ఆచరణలో వేరుశనగతో పాటు జిల్లాలో ప్రధానంగా సాగేటువంటి పంట పూర్తిగా దెబ్బతిన్నది. ఎకరాకు కనీసం 10 కేజీలు కూడా దిగుబడి రానటువంటి పరిస్థితి. 5,000 కోట్ల రూపాయల ఒక వేరుశనగ నష్టపోయిన పరిస్థితి ఖరీఫ్ సీజన్లో. ఈరోజు రబీ సీజన్లో పప్పు శనగ, పత్తి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పంటలకు దాదాపు 700 కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో రైతాంగం నష్టపోయిన పరిస్థితి. ప్రభుత్వం కనీసం ఈరోజు కురవాల్సిన వర్షం 155.5 మిల్లీమీటర్ కురవాల్సి ఉంటే 49 మిల్లీమీటర్ పడింది, 66% లోటు ఏర్పడిందని చెప్పేసి ప్రభుత్వ లెక్కల గుణాంకాలు చెప్తున్నట్టు పరిస్థితి. పూర్తిగా ఈరోజు పప్పు శనగకు సంబంధించి 8-9 క్వింటాలు కూడా వచ్చినట్టు పరిస్థితి జిల్లాలో ఉంది. ఈ సంవత్సరం కనీసం 20 కేజీలు 30 కేజీలు ఒక ఎకరా కూడా వచ్చేటువంటి అవకాశం లేదంటే రైతులు ఏ విధంగా ఈ జిల్లాలో బతికి బట్ట కట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఈ ఏడాది ఖరీఫ్లో వర్షాభావంతో వేరుశనగ సహా ఇతర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం జిల్లాలోని 63 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించింది. ఇటీవల కేంద్ర అధ్యయన బృందాలు జిల్లాలో కరువును పరిశీలించి ప్రభుత్వానికి నివేదికలు అందించాయి. జిల్లాలో నెలకొన్న దుర్భిక్ష పరిస్థితులపై వెంటనే స్పందించాలని, రైతులకు పెట్టుబడి రాయితీ అందించాలని, లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని రైతులు చెప్తున్నారు.
వర్షం లేక ఖరీఫ్ పంట కానీ రబీ పంట కానీ పూర్తిగా ఎక్కడ పండిన సందర్భాలు లేవు. ఆ తర్వాత అనంతపురం జిల్లాలో వేరుశనగ, పత్తి, పప్పు శనగ పండిస్తారు. ఈ పంటల పెట్టుబడులు దగ్గర దగ్గర అంటే అనంతపురం జిల్లాలో ఒక 5,000 కోట్ల వరకు రైతులంతా నష్టపోవడం జరిగింది. ఈ నష్టాన్ని వెంటనే గవర్నమెంట్ ఆదుకోవాలి. ఆదుకోకపోగా ఈరోజు కరువు బృందాలు వచ్చి కూడా ఏ ఊరికే నామకే మొక్కుబడిగా వచ్చిపోయినా కానీ ఒక్కటి కూడా ప్రజల గురించి ఆలకించడం లేదు. వెంటనే బీమా కంపెనీలు కానీ, ఆ తర్వాత రుణమాఫీ కానీ, ఈ సంవత్సరం కరువుకు వచ్చిన అప్పులు పెట్టుబడులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేసేదాకా మేము సమస్యలున్న కరువు రైతులందరూ సేకరించి ఈ ప్రభుత్వం పైన మేము ఉద్దప్రాతి పైన కూడా మేము సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము బయట ఇస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఖరీఫ్లో పంటలు పోయినా రబీలో సాగు చేసిన పంటలు కాస్త చేతికి వస్తే రైతులకు మేలు జరిగేది. గతంలో ఎక్కడా లేని విధంగా ఈ ఏడాది ఆరంభం నుంచి వర్షాలు కురవకపోవడంతో ఖరీఫ్, రబీ రెండు పంటలు ఎండిపోవడంతో కరువు కమ్ముకుంది. రైతులు పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయి భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.